Welcome back to my YouTube channel. నేను మీ kavithanarayan. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా రాఖీ శుభాకాంక్షలు అండి. ఈరోజు ప్రతి ఒక్క అన్నదమ్ములందరికీ, మన సబ్స్క్రైబర్లకు మొత్తం పేరు పేరున అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. ఈరోజు, నిన్నైతే వరలక్ష్మి వ్రతం అయిపోయింది. ఈరోజు రాఖీ పండగ అయితే వచ్చేసిందండి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎంతో హ్యాపీ అండి. ఈ రాఖీ పండగ వస్తే రాఖీలు కొనుక్కొని ఎవరైతే అన్నలు తమ్ముళ్ళు అవుతారో వాళ్ళకి కట్టేవాళ్ళం, వాళ్ళు డబ్బులు ఇస్తారనేసి కట్టేవాళ్ళం అనమాట. అట్లా చాలా చిన్నప్పుడు మెమోరీస్ చాలా బాగుంటాయండి. అలాగే ఇప్పుడైతే నేను మా పిల్లల చేత అయితే రాఖీ అయితే కట్టిస్తున్నానండి. ఈరోజు రాఖీ పౌర్ణమి అయితే నిన్ననే స్టార్ట్ అయింది మనకు. ఈరోజు 2 గంటలకల్లా ముగుస్తుంది అని అంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ లోపల నేను కట్టిద్దాం మా పిల్లల చేత అనేసి మా అబ్బాయికి రాఖీ అయితే కట్టిస్తున్నాను. అందుకోసం నేనైతే ఇలా అయితే రెడీ చేశాను. కలసం అండి.
వెనక్కి జరుగు లాస్య.
ఇది వెనక్కి జరుగు.
కలశం.
కలసము, పసుపు, కుంకుమ, అక్షింతలు, స్వీటు, అలాగే రాఖీస్. రాఖీస్ చూడండి. ఈసారి అయితే మా పిల్లలు వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చారనమాట రాఖీలు. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? వీళ్ళ సెలెక్షన్ అనమాట ఈ రాఖీలు. ఇప్పుడైతే మా అమ్మాయి అయితే, చిన్న పాప అయితే మా అబ్బాయికి అయితే రాఖీ కడుతుంది. ఓకేనా? స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. కానీ నాన్న, కట్టు.
ఫస్ట్ ఏంది?
ఫస్ట్ కుంకుమ నువ్వు పెట్టుకోవాలి నాన్న, నువ్వు పెట్టుకొని తర్వాత అన్నయ్యకి పెట్టు. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ రాఖీ.
రాఖీ పెట్టినాక స్వీటేలే. స్వీట్, రాఖీ అన్నీ పెట్టండి జయగానికి.
మసంగా పట్టుకొని రైట్ హ్యాండ్కి.
కాదమ్మా, డ్రమ్స్ కొడుతున్నారు జయగాన్ కోసమే ఏమోలే.
ఇప్పుడు శ్రావణ మాసం కదండి, పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయిపోయాయి అనమాట. కరెక్ట్ రాఖీ కట్టే టైంకి మా లైన్లో అవతల డ్రమ్స్ అయితే కొడుతున్నారు.
జయగాన్ కోసమే ఏమో.
మా జే కోసమే డ్రమ్స్ కొడుతున్నట్టుంది రాఖీ కడుతుంటే.
<laughs>
నేను కూడా ఈసారి ఊరికి వెళ్ళి కట్టి రావాలండి, ఇప్పుడైతే వెళ్ళలేదు.
మా అమ్మ
ఈ మంత్లోనే కొంచెం ఫంక్షన్స్ ఉన్నాయి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అట్లాగే మా తమ్ముడికి అయితే రాఖీ అయితే కడతాను.
స్పెషల్ రాఖీ తీసుకోబోతుంది. ఇప్పుడు మెటల్ రాఖీలలో వచ్చాయి కదా, వెండి రాఖీలని.
స్వీట్ పెట్టా.
అట్లా తీసుకోబోతుంది.
పసుపు కుంకుమ పెట్టు రాఖీకి. ఇప్పుడు కలసం తీసుకో.
పాట పాడు లాస్య, ఏమన్నా పాట పాడు.
పాట?
<laughs> లక్ష్మీదేవి పాట ఎందుకురా? మా చెల్లి చూడండి, వంగి వంగి తీస్తుంది.
పిల్లలకి ఇలా నేర్పించాలండి మనం కూడా అందరం. ఊకే రాఖీ కట్టామంటే కట్టామని లేకుండా మన సాంప్రదాయాలను మర్చిపోకుండా కంపల్సరీ అయితే పిల్లలతో ఇలా అయితే చేయించండి. వాళ్ళకు కూడా వాళ్ళ భావితరాలకైతే ఇలా అయితే వాళ్ళు కూడా నేర్చుకుంటారనమాట. రేపొద్దున వాళ్ళ పిల్లల పిల్లలకు కూడా ఇలాగే నేర్పిస్తారు. స్వీట్ పెట్టినావా? లేచి ముందు ఉండు, అన్నయ్య కాళ్ళకు మొక్కు. అక్షింతలు వేసినావా? కాళ్ళకు మొక్కు.
ఇప్పుడు అన్నలు వీళ్ళు కట్టే వాళ్ళు చెల్లెళ్ళు అయితే అన్నల ఆశీర్వాదం తీసుకోండి. అలాగే వాళ్ళు కట్టే వాళ్ళ అక్కలైతే తమ్ముడు అక్కలకి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకోండి. హ్యాపీ రక్షాబంధన్ చెప్పుకోండి ఇద్దరు.
హ్యాపీ రక్షాబంధన్.
చెప్పు.
Thank you.
Happy Rakshabandhan అని ఇలా. సో ఫ్రెండ్స్, ఇలా అయితే
కళ్ళు మూసుకో. చేదాకు. దీంతో ఏమన్నా గిఫ్ట్ కొనుక్కో.
మా అబ్బాయి అయితే మా అమ్మాయికి డబ్బులు అయితే ఇచ్చాడండి. 500. ఎంత నాన్న?
500.
500 అయితే డబ్బులు ఇచ్చాడు. కంపల్సరీ ప్రతి ఒక్కరూ అయితే ఆ చెల్లెళ్ళకి కానీ అక్కలకి కానీ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వండి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది రాఖీ పౌర్ణమి అనేది. కాబట్టి ఏదో వాళ్ళకి తోచినంత, వీళ్ళు డబ్బుల కోసమే కడుతున్నారు అనేది కాదండి, వాళ్ళు బంధం అనేది అలా చిరకాలం నిలవాలనేసి రాఖీ అయితే కడతాం కాబట్టి. కానీ వాళ్ళ హ్యాపీనెస్ కోసం పెళ్ళిళ్ళైన వాళ్ళైతే ఏదన్నా కొంచెం చీరో జాకెటో ఏదో ఒకటి పసుపు కుంకుమ ఇచ్చినా కానీ వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా చిన్నపిల్లలు అయితే ఏదో వాళ్ళకి తోచినంత, వాళ్ళైతే ఏమి ఇవ్వలేరు కదా, పేరెంట్సే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేతుల మీదకి అయితే వాళ్ళకి ఇప్పి ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమన్నా హ్యాపీనా?
హ్యాపీ.
అలా ఉంటుందండి. ఇలా అయితే ప్రతి ఒక్కరైతే జరుపుకోండి. ఆ విధంగా మీరు అనుకున్నట్లుగా మీరైతే జరుపుకోండి. ఓకేనా ఫ్రెండ్స్ ఈ వీడియో? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పిల్లలది అయితే అయిపోయింది. అలాగే మా హస్బెండ్కి అయితే కట్టడానికి వాళ్ళ అక్క వాళ్ళు అయితే వస్తారు. అప్పుడు కూడా చూపిస్తాను. ప్రతి ఏటా వస్తారండి వాళ్ళ అక్క వాళ్ళు, ఒక్కరోజు మిస్ కాకుండా. తను ఎక్కడైనా డ్యూటీలకి వెళ్తే తప్ప ఇక్కడ ఉంటే మటుకు కంపల్సరీ ప్రతి ఏటా కడతారు. కట్టి నేను వాళ్ళకు ఏదో ఒకటి పసుపు కుంకుమ చీర జాకెట్ అయితే కంపల్సరీ పెట్టి పంపిస్తాను. ఎందుకంటే ఇది ఏదో సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదండి. కాబట్టి నేను కంపల్సరీ అయితే వాళ్ళు కట్టడానికి వస్తారు. అలాగే మా హస్బెండ్ కూడా ఏదో ఒక గిఫ్ట్ అయితే వాళ్ళకి ఇస్తాడు. అది కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి.
ఏమమ్మా, ఏమంత
ఇదల్ రా,
మీ అక్కలు లేరని.
ఈ లైట్ గానే లేకుంటే ఈ లైట్.
బాగుంది జిలేబీ. చాలు, చాలు. కాళ్ళు నొప్పులు అప్పుడే.
మామ వస్తుండే, మామగారు ఉన్నాడు కదా.
మామ. రామమ్మ.
రా.
రొంతరా, రొంతరా.
నువ్వేం చేయొద్దురా, ఇక్కడ నిలబడు చాలు.
తీసుకో.
ఇట్లా దగ్గరికి రా.
రా.
ఓ.
ఏం చేస్తున్నా?
ఆడబెట్ట
అదే కదా.
పట్టుకోమని.
ఇది ముందు.
నువ్వు కట్టవా?
అక్కతో
ఆ,
వచ్చేసేయ్.
కవర్ ఇవ్వాలి, తీసి చిన్నది.
వాడే.
లాస్య కట్టదా?
పొద్దునే అయిపోయింది.
అప్పుడు ఏంది ఇరుక్కుందాడా?
మధ్యాహ్నమే కట్టేసి.
ఏం తిరుగుతుంది? గజ్జ గజ్జ.
నీ డ్రెస్కి ఇరుక్కుంది.
ఇక్కడ.
మరి చెప్పాలి కదా అమ్మకి.
ఆడ చూడకు. నీళ్ళు రా, నీళ్ళు.
నువ్వు అన్నావు కదా.
అట్లా నీళ్ళు. అంత గిద్ద కట్టవా సరి మన నీళ్ళు.
లూజ్ కట్టు, నీళ్ళ తడి తగిలితే.
జై. నాకంటే కదా.
జయ.
ఇప్పుడు 1000 పదాలు పెట్టాలా?
మరి.
మరి డబ్బులు ఏమంటే ఎట్లా ఒప్పుకుంటారు?
నేను
నే మళ్ళీ ఇస్తాం పెద్ద అయినాకను, పెద్ద అయినాక ఇస్తాం మావా.
ఉద్యోగం చేసి సంపాదించుకో.
పరశుమా వాడు నీళ్ళతో కట్టే.
నీళ్ళు
కలిసని తిప్పు.
నాన్న చిన్నలో.
జై. వాని మీద పోసి నెత్తి మీదకి రౌండ్ తిప్పు చాలు.
చిన్నగా చిన్నగా.
జిగిచ్చు. జై.
3 టైమ్స్ అను.
లేదక్క, ఊపినే ఉండాలా.
లేదా?
అక్షింతలి వాడికి ఆశీర్వదించు.
కాలు మొక్కురా.
ఏయ్, లేదు, ఒప్పుకోకు. ఏ 1000 పదాలు కట్టాలి నువ్వు.
అదే కదా, రాఖీ కట్టించుకోడు కాదు, డబ్బులు ఇవ్వాలా.
డబ్బులు ఇవ్వాలి కదా.
అదే, అదే.
కడదామా మరి?
పెట్టిందా?
అబ్బో.
వదులు.
పులిని పట్టుకొని నవ్వాడు.
పట్టుకోలే నువ్వు.
రా, రా, నువ్వు రా, రా. నువ్వు కట్టించుకుందిరా ఇంకా ఒకటోసారి ఇంకా.
అన్యా.
ఇంకెవరున్నారు? వాడు ఇస్తున్నాడు.
కట్టునే.
ఈడ కట్టించుకుంటావా మళ్ళీ ఇంటికి?
వాళ్ళు వాళ్ళ ఇంటికి పోయి కడతారట.
సరే సరే.
ఆడ కడతావు.
ఇంకా అన్నం ఇట్లా పోతాడేమోలే.
వాడు కూడా అన్న ఇంటికే పోయేది.
ఈ రోజు కాకుండా రేపు.